ఇగో ఇది గూడెం గుట్ట. ఇగో ఇది. ఇగో బర్త్డే బాయ్, ఏమేమి అరటి పండ్లు తెచ్చినావు కోతులకి ఇవాళ?
20 డజన్లు.
20 డజన్లు అరటి పండ్లు. ఇగో ఇక్కడ పెద్ద దున్నపోతు కూర్చున్నది ఫ్రెండ్స్. ఇది గూడెంగుట్ట దున్నపోతు ఇది. ఇగో అంబానీ. అరే బడే బాయ్ పంచు.
అరటిపండు అయితే ఉరుకుతా భయపడి.
ఇగో.
అనుభవం మస్తు ఎగురుతాను, నీకు తెలియదు.
లొట్ట పీస్ దాన్ని. అరే ఇక చిన్న పాపకి ఎగురురా.
ఏ, కడుపు టైట్ అయిందా? కవర్ రే, గటు పోదాం. ముఖేష్, గటు పోదాం పా.
ఈయన ముఖేష్ అంబానీ, ఇది దున్నపోతు.
గటు పోదాం పా. రూమ్ అనుకున్నా. ఏ లేదు. చచ్చిపోయినట్టే చేస్తావు. దొరికా? అడ్డం వస్తావు.
అరే డోరేరా. ఈయన పూలు, పండ్లు, కొబ్బరికాయలు ఇక్కడ దొరుకుతాయి. ఈయన సతీష్ అన్న. ఐఎమ్ సతీష్ అన్న, కేర్ ఆఫ్ అడ్రస్ గూడెంగుట్ట.
అరటి పండ్లు మనకు డొనేట్ చేసిన. అందరు హాయ్
అగ్గో ధర, అగ్గో ధర దొరుకుతాయి.
ఇక్కడ పూలు, పండ్లు, కొబ్బరికాయలు అన్నిటి అమ్ముతారండి.
Wholesale rate, only wholesale రేట్లో ఇక్కడ ఏదున్నా బొమ్మలు కానీ, కొబ్బరికాయలు కానీ.
నా పేరు చెప్పింది అనుకో, 25 రూపాయలు కొట్టిస్తాడు.
ఒకవేళ పేరు చెప్పకుంటే 30కి ఇస్తాడు. ఏమైనా శరణేనా?
శరణు మొన్ననే ఒప్పుకున్నాడు కా తమ్ముడు, మొన్ననే ఒప్పుకున్నాడు శరణు.
ఒక్కడు చూస్తున్నాడు బ్రో, అది వచ్చి చూస్తాడు.
ఇది రాగి చెట్టు, ఆ లడ్డు కౌంటర్ ప్రసాదం.
ఎవరు చూస్తలేరు నాది.
మంటి నీ సబ్బు స్లో ఏంటి?
ఆ పెట్టేడ పెట్టుకున్నాను. ఎండ.